ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 13వ తేదీన తులారాశి వారికి కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తులారాశి వ్యక్తులు ఇప్పుడిప్పుడే వీరు చాలా ఎదుగుతున్నారు కాబట్టి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో కొంతమంది మీకు సానుకూలంగా ఉండడంతో మరికొంతమంది ప్రత్యర్థులుగా ఉండడం వలన మీ జీవితంలో జరిగే అద్భుతమైన శుభయోగాలలో జీవితంలో పెనుమార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వారితో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, వారు ఎవరు, మీ జీవితంలో మీరు ఎలాంటి అద్భుతాలు చూస్తున్నారు, గతంలో ఎన్నో నష్టాలు కన్నీళ్లు చూశారు, వాటన్నిటికీ ఇప్పుడు ముగింపు పలికి ఇప్పుడు అదృష్టం అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి స్క్రీన్ పైన ఉన్న మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ఒక్క ఫోన్ కాల్ ద్వారా నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా పరిష్కారం అనేది సుబ్రహ్మణ్యం రాజు గారు చూపబడును. మీ జాతకం ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మా వీడియో పూర్తిగా విన్నట్లయితేనే మీకు మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, అలాగే ఆర్థికంగా ఏ విధంగా ఎదుగుతున్నారు, వారు మిమ్మల్ని నాశనం కోరుకునేవారు ఎలా ఉంటారు అనేవి పూర్తి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. రోజున ఏదైనా కొత్తగా ప్రయత్నాలు చేయాలని అనుకుంటారు. అది ఖచ్చితంగా ఫలితం అనేది మీకు అనుకూలంగా వస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో లేదా మీ కుటుంబంలో కానీ మీ స్నేహితుల్లో కానీ వారితో చాలా చొరవగా ఉంటారు. ఆ చొరవతో మీరు ఏదైనా చెప్పేస్తారు. కానీ దానివల్ల మీ జీవితంలో చాలా దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వారు మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తున్నారు, మీతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తున్నారు. కానీ మీరు జీవితంలో ఎదగకుండా చూడటానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఎవరితో చెప్పుకోలేనటువంటి సంభాషణ వారితో చెప్పడం వలన మీకు సమస్య అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా పర్సనల్ విషయాలు ఎవ్వరికి చెప్పకుండా ఉండండి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో మీ పరువు అనేది దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరితో ఎలా, గతంలో మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేశారు, ఎవరు మిమ్మల్ని చూసి నవ్వుకున్నారు అనేవి పూర్తిగా తెలుసుకోండి. మీ పరువు తీయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మానసికంగా ఒత్తిడి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ఒత్తిడితో మీరు చేసే పని వెనుకడుగు వేసేలా ఉంటుంది. కాబట్టి ఎవరిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా మీ పర్సనల్ విషయాలు ఎవ్వరికీ చెప్పుకోకండి. ఏది ఏమి జరిగినా కూడా మీ జీవితంలో శనీశ్వరుడు మంచి చేసి వెళ్ళాడు కాబట్టి మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో జాగ్రత్త తీసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకూలంగా జీవితం అనేది ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా మీ పిల్లల విషయంలో విద్యాభివృద్ధి కోసం మీరు చాలా శ్రమిస్తారు. వారు కూడా మీరు అనుకున్న విధంగా విజయం సాధిస్తారు. కాబట్టి మీరు చాలా సంతోషంగా కూడా వారి వల్ల ఉంటారు. ముఖ్యంగా పిల్లల వల్ల మీరు ఈ రోజున చాలా ఆనందంగా ఉంటారు. ఎలాంటి ఒత్తిడైనా పిల్లలతో సంతోషంగా సమయం గడుపుతారు. ఈరోజు మీ తండ్రి బంధువుల నుండి కొన్ని సమస్యలు రావచ్చు, వారితో విరోధాలు రావచ్చు. కాబట్టి వారితో కూడా మీరు అవసరమైతేనే ఈరోజు మాట్లాడండి, లేదా కాస్త దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే విషయం విషయం పెరిగి మాట మాట పెరిగి పెద్దగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మిమ్మల్ని తప్పుపట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. మెడ నొప్పులు, తలనొప్పులు, అలాగే రక్తం సంబంధించిన విషయాలలో కాస్త ఇబ్బంది అనేది ఈ 2 రోజుల్లో వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ఆరోగ్యం కోసం కాస్త శ్రద్ధ తీసుకున్నట్లయితే ఇబ్బంది అనేది తొలగిపోతుంది. చిన్న సమస్య పెద్దగా మారకుండా ఉంటుంది. సందర్భాలలో కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. ఎందుకంటే చిన్న సమస్య పెద్దగా మారే అవకాశాలు ఉన్నాయి. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉంటుంది, కానీ మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీకు అనుకూలంగా లేకపోవచ్చు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఇలాంటి చిన్న వృత్తుల్లో ఉన్న వారికైనా ఈరోజు సానుకూల వాతావరణం వలన మీరు పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టవచ్చు. మీకు అనుకున్న విధంగా ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఈ 2 రోజుల్లో మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటారు, ఖచ్చితంగా వెళ్తారు. వ్యాపార విస్తరణ లేదా ఉద్యోగం కోసమైనా మీరు వేరే ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటారు. అలాగే ఆ ప్రయాణంలో కొత్త పరిచయాలు పెరగడం వలన మీ జీవితంలో ఎంతో సంతోషం అనేది పెరుగుతుంది. ఆ పరిచయాల వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కొత్త పరిచయాలతో కొత్త విషయాలు తెలుసుకుంటారు. అదేవిధంగా మీ వ్యాపారానికి సంబంధించిన విస్తరణ కోసం ఏదైనా ఆలోచిస్తారు. వారి మాటల్లో మీకు కాస్త ఉపయోగం అనేది ఎక్కువగా అవుతుంది. ఇక కొత్తగా ఉద్యోగాల ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు ఫలిస్తుంది. ఖచ్చితంగా ఈరోజు ఇంటర్వ్యూకు వెళ్ళినట్లయితే మీకు ఫలితం అనేది అనుకూలంగా వస్తుంది. ఇకపోతే ఉద్యోగం చేసేవారు ఉన్న ఉద్యోగంని కొనసాగించడం మీకు చాలా అనుకూలం. ఎందుకంటే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఉన్న ఉద్యోగంని పోగొట్టుకుని చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఉన్న ఉద్యోగంని కాపాడుకోవడం చాలా మంచిది. ఇకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ చిన్న సమస్యలు వాటిని శ్రద్ధ పెట్టినట్లయితే వాటిని అధిగమించగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. రానున్న రోజుల్లో వీరు విజయం అనేది తులారాశి వ్యక్తులదే అవుతుంది. ఎందుకంటే అన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండడంతో వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా పెరుగుతాయి. దాని వలన విజయం అనేది సాధిస్తారు. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమలో ఉన్నవారికి కాస్త ఇబ్బందులు అనేవి వస్తాయి. ఎందుకంటే వీరు ఇప్పుడే ఎదుగుతున్నారు. అలాంటి సమయంలో ప్రేమ అనే సమయాన్ని వృధా చేసుకోవడం వలన వీరు జీవితంలో మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తులు తులారాశి వారు కెరీర్, ప్రేమ అనేవి రెండు బ్యాలెన్స్గా ఉంచుతారు. దాని వలన ప్రేమకు ఎఫెక్ట్ పడకుండా మరియు కెరీర్కి ఎఫెక్ట్ పడకుండా చూసుకుంటారు. అలాంటి మనసత్వం వీరికి ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తుల్లో ప్రేమ విషయంలో చాలా లీనమై ఉండి భవిష్యత్ అనేది చెడుగా చేసుకుంటారు. అలా చేయకుండా రెండు బ్యాలెన్స్లా చూసుకోండి. ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. అలాగే తులారాశి వ్యక్తులలో వివాహ ప్రయత్నాలు చాలా ఉన్నాయి. అందులో ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. వీరి ప్రేమ చాలా పవిత్రమైనది. కాబట్టి వీరి ప్రేమ పొందాలంటే ఎంతో అదృష్టమై ఉండాలి. వీరి పార్ట్నర్ ఎంతో అదృష్టం ఉన్నట్లయితేనే తులారాశి వ్యక్తి ప్రేమ పొందుతారు. కాబట్టి ఈ వీరికి కెరీర్, ప్రేమ అనేది రెండు బ్యాలెన్స్గా ఉంచుకున్నట్లయితే భవిష్యత్తు అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది.